భారత్ మాతాకే. ఈరోజు ప్రపంచమంతా ప్రతి క్రీడాకారుడు, ఒక క్రికెటరే కాదు, ప్రతి క్రీడాకారుడు ఎదురు చూసే రోజు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఇది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ గతంలో ఫైనల్స్ ఎయిటీ సిక్స్లో షార్జాలో జరిగింది. ఆ మ్యాచ్లో దురదృష్టవశాత్తు చేతన్ శర్మ బౌలింగ్లో నాలుగు రన్లు కొట్టాలంటే లాస్ట్ బాల్కి సిక్సర్ కొట్టాడు మియాందాద్. ఆ ఫైనల్ దాని తర్వాత ఇదే ఫైనల్స్ ఆడడం, భారత్ పాక్ ఫైనల్స్ ఆడడం. ఈ ఫైనల్స్లో ఎనభై ఆరులో జరిగినటువంటి పరాభవానికి, అలాగే ఈ సింధూర్ ఆపరేషన్ సింధూర్కి మరొక్కసారి మొత్తం భారత్కే కాదు ప్రపంచానికి మొత్తానికి బహుమతికి ఇవ్వడానికి సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని భారత జట్టు ఉవ్వుళ్ళూరుతోంది. గతంలో జరిగిన రెండు మ్యాచ్ల్లో కూడా అద్భుతమైన విజయం సాధించింది భారత జట్టు. అదేవిధంగా సూర్యకుమార్ సారథ్యంలో ఈ రోజు సూర్యకుమార్ విజృంభణ ఎలా ఉంటుందో మనం చూస్తాం. ఖచ్చితంగా మనం మొదట బ్యాటింగ్ చేస్తే రెండు వందల పైచిలుకు పరుగులతో సాధిస్తాం. వాళ్ళు నూట నలభై నూట యాభై లోపల ఆల్అౌట్ చేసే కట్టడి చేసే అవకాశం మనకుంది. అదేవిధంగా చేసింగ్ అని వస్తే వాళ్ళు ఎన్ని రన్లు కొట్టినా రెండు ఓవర్లు కనీసం అంటే రెండు ఓవర్లు మిగలబెట్టి కొట్టే సత్తా మనకుంది. ఈరోజు ప్రపంచం మొత్తం చూస్తున్నటువంటి ఈ మ్యాచ్ చూస్తుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూస్తారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి నా లీగ్ మ్యా లీగ్ మ్యాచ్లో లీగ్ మ్యాచ్లో వాళ్ళు చేసినటువంటి వికృత చేష్టలు ఏవైతే ఉన్నాయో బ్యాట్ని గన్నులాగా చూపిస్తూ కాల్చేస్తామని రివర్స్లో పెట్టుకొని కాల్చేస్తామని, అది వారి బుద్ధి. వారికి ఏమాత్రం బుద్ధి జ్ఞానం పనిచేయదు. వాళ్ళు ఒక గొర్రెల్లాగా ఒక వెధవల్లాగా పనిచేస్తారనడానికి అతను చేసినటువంటి విన్యాసమే ఆ బ్యాట్స్మెన్ గన్నును రివర్స్లో పెట్టి చూపించినట్టు బ్యాట్ను కూడా రివర్స్లో హ్యాండిల్ తన వైపు పెట్టి బుల్లెట్లు తనకే కాల్చుకున్నట్టు చూపించాడు. అదేవిధంగా ఇంకొక బౌలర్ ఫ్లైట్లు ఎగురుతాయి దిగిపోతాయి అన్నాడు. కానీ మన హర్షదీప్ దానికి సరైన సమాధానం చెప్పాడు. బ్యాట్తో మన గిల్ అండ్ మన ఇద్దరు అభిషేక్ శర్మ చాలా అద్భుతమైనటువంటి బ్యాటింగ్తో ఏంది భారత్ అనేది, మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది ఒక మైదానంలో, ఒక మన సింధూర్ ఆపరేషన్ సింధూర్లోనే కాదు మైదానంలో కూడా భారత్ అంటే ఏందో చూపించారు. ఈ మరొక్కసారి అద్భుతమైన విజయంతో భారత్ లోని ప్రజలు, క్రీడాకారులు అందరూ కూడా ఎంతో ఆనందించి సంతోషించే రోజులు రో గంటలు మరికొద్ది గంటల్లోనే ఉంది. ఈ మ్యాచ్ విజయోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా మేము జరుపుకుంటామని భారత్ మాతాకే, భారత్ మాతాకే, జీతేగా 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 జీతేగా.